హాయ్ ఫ్రెండ్స్, నేను శ్రీరామనవమి రోజు వీడియో అండి ఇది. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ అమ్మ చేసింది పులిహోర అండ్ భక్ష్యాలు, పప్పు, పచ్చడి కూడా చేస్తుంది, మామిడికాయ పచ్చడి. ఆ రోజు అదే చేస్తాం కదా. అక్కడ జరిగిన శ్రీరామనవమి కార్యక్రమాలు కొన్ని మామూలుగా కొన్ని ఇచ్చాను చూడండి. శ్రీరామనవమి రాముల వారిని అక్కడి నుంచి ఊర్లో నుంచి ఇక్కడికి తీసుకొస్తున్నారు చూడండి. ఏమంటారంటే అది మనం మ్యారేజ్ కోసం మన అబ్బాయిని ఎట్లా తీసుకొస్తాం, రాముల వారిని అలా తీసుకొస్తున్నారు. అక్కడ తీసుకున్న ఆ బిందెలతోటి ఉన్నారు కదా, అయితే అది అక్కడి నుంచి తీసుకొస్తున్నారు కదా, కింద వాళ్ళు తెచ్చిన వాళ్ళ కింద ఇట్లా పాదాల మీద వాటర్ పోస్తుంటారండి, వాటర్ పోస్తుంటారు. ఎంత అంటే ఊరేగింపుతోటి తీసుకొచ్చారు, చాలా బాగా అనిపించింది. ఎంత అంటే అసలు ఇప్పుడు మనం రియల్గా మ్యారేజ్లలో అవుతుంటే కూడా పానకం బిందెలని ఇవన్నీ తీసుకొని వెళ్తాం కదా, రాముల వారితో కూడా మంగళహారతులతోటి ఒడిబియ్యం సామాను, ఒడిబియ్యం కూడా తీసుకొని వెళ్తారండి. ఎంతమంది పబ్లిక్ వచ్చేసారో చూడండి ఫ్రెండ్స్. చాలా మంచిగా జరిగింది. అది అయ్యవారి కళ్యాణం, అమ్మవారి కళ్యాణం అంటే సీతాదేవి కళ్యాణము, శ్రీరాముల వారి కళ్యాణం ఎంత బాగా జరిగిందో, పందిరి కూడా ఎంత బాగుందో చూడండి. ఎంత డెకరేషన్ చేశారు, చాలా నచ్చింది. ఊరు మొత్తం ఒడిబియ్యంతో వచ్చారు. పందిరి మాత్రం ఎంత బాగుందో చూసారా, ఎంత నిండుగా అనిపిస్తున్నారు చూసారా శ్రీరాముల వారు సీతమ్మ. ఎంత అంటే అసలు అంగరంగ వైభవంగా అనిపించింది. పందిరి కూడా ఎంత మంచిగా చేశారు చూడండి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది. ఒడిబియ్యం కూడా అట్లా పోశారు. కొందరు ఇష్టం ఉన్న వాళ్ళు ఫొటోస్ దిగారు అక్కడ, నేను కూడా దిగాను, ఫొటోస్ దిగారు. ఒడిబియ్యం ఎన్ని పోసారో చూడండి. ఊరు మొత్తం వచ్చేస్తుంటారు కదా, ఎంత బాగా అంటే. సెకండ్ రోజు కూడా వీడియో ఉంది చూడండి ఫ్రెండ్స్.